యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకొని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. మానవుని జీవితంలో భయం అనేది ఎంతగానో ప్రబలిస్తుంది. ఈ భయాన్ని బట్టి మన జీవితాల్లో సంతోషము, దేవుడి యందు కృతజ్ఞత స్వభావము ఇవన్నిటినీ కోల్పోయే పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లోంచి మనం బయటకి రావాలి అనంటే అది కేవలం ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందడం ద్వారా కలుగుతుంది. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, నా తల్లి సమానులైన అమ్మగారు ఎన్ జయశ్రీ మోజస్ క్రిస్టఫర్ గారు, వారు ప్రకాశం డిస్టిక్ వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మా జీవితాల్లో భయం అనేది లేకుండా మేము బ్రతకాలి అని అంటే కేవలం మీ మీద ఆనుకొని మీ యందు ఆధారపడితే జరుగుతుంది ప్రభువా. ఇంత గొప్ప ఆత్మీయ సత్యం సర్వలోకం తెలుసుకోవాలి అని అంటే ఎవరొకరు వెళ్ళాలి, లేకపోతే వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరచాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, తల్లి సమానులైన జయశ్రీ మోజస్ క్రిస్టఫర్ గారిని మీరు దీవించి ఆశీర్వదించండి. అమ్మగారు ప్రభువా మీ మీద ఎంతగానో ఆనుకొని మీ యందు ఆధారపడి జీవించే తల్లిగారు ప్రభువా, అమ్మగారికి ఇచ్చిన బిడ్డలు ప్రభువా, కుమార్తె శ్వేత, అల్లుడు మహేష్ కొరకై, వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు ద్యుతిర్, దిర్తి కొరకై, అదేవిధంగా మరొక కుమార్తె సంయుక్త తన వివాహం, ఉద్యోగం కొరకే మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. అమ్మగారి యొక్క గ్రాండ్ చిల్డ్రన్ ఆత్మీయ ఎదుగుదల కొరకే ప్రభా, మహేష్ గారికి లోతైన రక్షణానుభవం కొరకే, శ్వేత గారు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. మీరు సహాయపడండి, మీరు బలపరచండి. అమ్మగారిని మీరు దీవించి ప్రభా అనేకులకి దీవెనకరంగా ఉంచినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. అమ్మగారికి, అమ్మగారు మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు ఈ వాక్యం వింటున్న బిడ్డలకి, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, వారి కుటుంబములో భయమేమీ లేక క్షేమముగా నున్నవి, దేవుని దండము వారి మీద పడుటలేదు. యోబు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం ఆజ్ఞ, భయమేమీ లేక. యోబు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం. అదేవిధంగా సూక్తి, వెలుగులో దేవుడు నీకు ఏమి చెప్పాడో చీకటిలో ఎప్పుడు సందేహించకు. Never doubt in darkness what God has told you in the light. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొలుపు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించుమని, ప్రాముఖ్యంగా ఈ వాక్యం వింటున్న బిడ్డలని, రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని, జయశ్రీ మోజస్ క్రిస్టఫర్ తల్లి గారిని, వారి బిడ్డలు నాకు చెల్లెల్లాంటి శ్వేత, అల్లుడు మహేష్, వారి బిడ్డలు ద్వితీర్ ధరతి కొరకై, అదేవిధంగా మరొక చెల్లె సంయుక్త కొరకే ప్రార్థిస్తూ వారి కుటుంబాన్ని మీ చేతులకు అప్పజెప్తూ యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
నూతన సంవత్సరంలో మనము చేయవలసిన మూడు ఆధ్యాత్మిక సత్యాలు మీతో నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను. మనం ఈ మూడు సత్యాలు చేసినట్లయితే మన వాగ్దానాలు నెరవేర్చబడతాయి. మనము చేసిన వాగ్దానం మనము నెరవేర్చినప్పుడు దేవుడు ఏదైతే మన పట్ల ఆ వాగ్దానము దాపి ఉంచాడో, తన దీవెన ఏదైతే దీవించాలని ఆశపడుతున్నాడో ఆయన వంతు ఆయన చేసే దేవుడు. కానీ మనము చేయవలసిన పని, ఆ మన వంతు చేయవలసిన పని కూడా ఎంతో ఉంది. కాబట్టి బైబిల్ ఉన్నవారు యెషయా గ్రంథము యెషయా గ్రంథము యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము.
మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను.
నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనం అడుగు పెట్టాం. అడుగు పెట్టిన తర్వాత మనం ఏం చేయాలి? నూతన సంవత్సరంలో అనేక సార్లు మనం వాగ్దానాలు తీసేసుకుంటూ ఉంటాం. నేను అడుగుతున్నాను సూటిగా, మీరు తీసుకున్న వాగ్దానం ఒకటన్నా నెరవేర్చారా? లేకపోతే ముప్పై డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజుని మీరు రెజల్యూషన్స్, ప్రత్యేకంగా యవనస్తులు, చెల్లెండ్రు, తమ్ముళ్ళు మరి రెజల్యూషన్స్ తీసుకుంటారు. ఆ రెజల్యూషన్లో మీరు ఎక్కడున్నారు? లేకపోతే తీసుకున్న వాగ్దానము, మీకు ఒక వాగ్దానం ఇవ్వబడ్డది, ఆ వాగ్దానము గుర్తుందా? మనం ఏం చేస్తూ ఉంటాం అంటే, ఇప్పుడున్న వాక్యము మేబీ రేపు మధ్యాహ్నం దాకా గుర్తుంటుంది, రేపు సాయంత్రం అడిగామనుకోండి ఏం చెప్పారంటే ఏంటంటే తెలియదు బాబు అని అంటారు. అందుకనే నేను ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ దేవుని వాక్యము ఆ ప్రచురింపజేసినా సరే పాయింట్ వైజ్ ఎక్స్పాజిటరీ సర్మన్స్ అని అంటారు. పాయింట్ వైజ్ బోధిస్తూ ఉంటాం. మరి నాన్నగారు వర్తమానాలైనా, నాదైనా, తమ్ముడు అయినా ఆ పాయింట్ వైజ్ మేము ఇస్తుంటాం. కాబట్టి మీరు బాగా జ్ఞాపకం చేసుకోవాలి, లేకపోతే రాసుకోవాలి. మరి తణుకులో నేను ఒక గృహాన్ని దర్శిస్తున్నప్పుడు ఆ ఆ గృహంలో ఉన్న ఒక తల్లి చెప్తుంది, ఎనభై ఆరు సంవత్సరాలు, ఎయిటీ సిక్స్ ఇయర్స్. ఆ తల్లి నాన్నగారు నైన్టీన్ నైన్టీ సెవెన్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో చెప్పిన వర్తమానము ఆ తల్లికి గుర్తుంది. ఆ తల్లి చెప్తుంది, బాబు బాబు నైన్టీన్ నైన్టీ సెవెన్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో నాన్నగారు తణుకు దగ్గర ఒక చిన్న గ్రామానికి వచ్చారంట. ఆ గ్రామానికి వస్తే ఆ గ్రామంలో చెప్పిన వర్తమానము ఆ తల్లికి ఇప్పుడు వరకు గుర్తుంది. నేను అనుకున్నాను, అమ్మ అసలు ఈ తల్లి మెమరీ పవర్ని దేవుడు దీవించిగాక అనుకున్నాం కాదు. మనం ప్రొద్దునంటేనే సాయంత్రం మర్చిపోయే పరిస్థితుల్లో మనం ఉన్నాం కాదు. నూతన సంవత్సరంలో అడుగుపెట్టాం. ఇక్కడ యెషయా గ్రంథములో మనం చదివినట్లయితే ఇక్కడ ఈ రెండు వచనాలను ఆధారం చేసుకొని పద్దెనిమిది పంతొమ్మిది ఈ రెండు వచనాలను ఆధారం చేసుకొని మూడు ఆధ్యాత్మిక సత్యాలు మీకు ఇస్తాను. నూతన సంవత్సరంలో నేను మాట చెప్తాను, జాగ్రత్త వినాలి. నూతన సంవత్సరంలో మనం ఏం చేస్తూ ఉంటామంటే, నూతన సంవత్సరంలో అడుగు పెడతాం, కానీ పాత అలవాటులు, లేకపోతే పాత ఆ సంగతులు, లేకపోతే పా పాత జీవితము ఇంకా మారకుండా ఉంటుంది. నేను ఒక పాస్టర్ గారిని మొన్న హైదరాబాద్లో వాక్యం వింటూ ఒక పాస్టర్ గారు ఈ రీతిగా చెప్పారు, నూతన సంవత్సరంలో నీ జీవితంలో, జాగ్రత్త వింటున్నారు కదా, నూతన సంవత్సరంలో నీ జీవితంలో, నీ వివాహంలో, నీ కుటుంబ జీవితంలో, వివాహ జీవితంలో, నిజ జీవితంలో నూతన సంవత్సరంలో మార్పు లేకుండా నువ్వు నూతన సంవత్సరంలో అడుగు పెడితే అది ఇంకొక సంవత్సరం కానీ నూతన సంవత్సరం కాదు అని అన్నారు. అన్నప్పుడు నేను దాన్ని తలంచాను. ఎస్, మనం నూతన సంవత్సరంలో అడుగుపెట్టి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేస్తాం, మనం విష్ చేసేసుకుంటాం, మరి న్యూ ఇయర్లో వచ్చామని ఎంతో సంతోషపడుతూ ఉంటాం. కానీ ఈ రాత్రి మనం ఆలోచించవలసిన విషయం, నూతన సంవత్సరంలో నూతనత్వం నీ జీవితంలో ఉన్నదా? నూతన సంవత్సరంలో నీ వివాహంలో నూతనత్వం ఉన్నదా? నూతన సంవత్సరంలో నీ సంఘ జీవితంలో, విశ్వాస యాత్రలో నూతన క్రియ లేకపోతే నూతన తీర్మానము నువ్వు తీసుకున్న అనుభవము నీ జీవితంలో ఉన్నదా? నూతన సంవత్సరంలో నూతనత్వం లేకపోతే it is still another year, it is not a new year. అనగా అదొక మరొక సంవత్సరం కానీ నూతన సంవత్సరం కాదు. అందుకనే ఒక వాడుక భాష ఉంది కాదు, కొత్తకు వింత. చూసారా, ఓ కొత్తగప్పుడు ఏ పండగలు వచ్చేసినా, క్రిస్మస్ వచ్చేసినా, ఈస్టర్ గుడ్ ఫ్రైడేస్ వచ్చేసినా, ఓ ఎంత పండగ వాతావరణం, పండగ చేసేసుకుంటాం, అయిపోతుంది. డిసెంబర్ వస్తే మనం క్రిస్మస్ పండుగ, న్యూ ఇయర్ వస్తే December thirty first new year celebrations, మళ్ళీ ఇప్పుడు ఒక రెండు మూడు నెలల్లో ఈస్టర్ గుడ్ ఫ్రైడే వచ్చేస్తాం. మనం ఏ రీతిగా తయారయ్యాము అని అంటే పండగ క్రైస్తవులుగా మనం తయారయ్యాం. పండగ వచ్చిందా ఓ ఎంత సంతోషం, ఆనందం, సమాధానం. పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ యథావిధి అదే ఉసూరుమంటూ జీవితాలు, లేకపోతే అదే విషాదకరమైన జీవితం, అదే చీకటమయమయ్యే గృహాలు, చీకటమయమయ్యే జీవితాలు, అదే దుఃఖము, అదే కన్నీరు, అదే ఆ బాధ, నిస్పృహ, నిరాశలో జీవిస్తున్నాం. ఎందుకు అనగా నీ జీవితంలో నూతన క్రియ జరగటంలే, నీ జీవితంలో నూతనత్వం ఉండటంలే. నీ జీవితంలో నూతనత్వం ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వాక్యం వింటున్న నీవు నీవు ఈ ఈ ఆధ్యాత్మిక సత్యాలు నువ్వు అర్థం చేసుకోగలిగితే నువ్వు వాగ్దానము నెరవేర్చగలవు. ఈ ఆధ్యాత్మిక సత్యాలను అర్థం చేసుకోగలిగితే నీ జీవితంలో దీవెన. ఈ ఆధ్యాత్మిక సత్యాలు నువ్వు అర్థం చేసుకొని విన్న వాక్యాన్ని నీ జీవితంలో అప్లై చేసుకోగలిగితే నీ జీవితంలో, నీ వివాహంలో, నీ సేవలో, నీ నిజ జీవితంలో, కుటుంబ జీవితంలో దీవెన లేకపోతే ధన్యత ఉంటుందని దేవుని సేవకుడుగా నేను చెప్తున్నాను. అనేక సార్లు క్రైస్తవ గృహాల్లో ఎందుకు శాంతి సమాధానం లేదు? అనేక సార్లు మనము క్రైస్తవులుగా ఎందుకు మన జీవితంలో సంతోషము, ఆనందము, సమాధానము లేదు అనగా మనం వినేవారుగా ఉంటున్నాం కానీ చేసేవారంగా మనం ఉండటంలే. అనేక సార్లు ఎన్ని సంవత్సరాలుగా, నా మాట వింటున్నారు కదా, ఎన్ని సంవత్సరాలుగా మీరు ఈ సువార్త మహాసభలకు వస్తున్నారేమో నాకు తెలియదు, లేకపోతే గత ఇరవై సంవత్సరాలుగా, ముప్పై సంవత్సరాలుగా, పది సంవత్సరాలుగా వాక్యం విన్నవారు ఉన్నారేమో, కానీ మీ జీవితంలో మార్పు ఉన్నదా?
మీ జీవితంలో నూతనత్వం ఉన్నదా? మీ జీవితంలో సంతోషము సమాధానం ఉన్నదా? లేదన్నా నా జీవితంలో సంతోషము సమాధానం లేదు, నా జీవితంలో ఇంకా పాత జీవితం ఏలుబడి చేస్తుంది, లేకపోతే ఇంకా నేను పాత గతంలోనే జీవిస్తున్నాను, నూతన సంవత్సరంలో నేను అడుగు పెట్టినప్పటికీ కూడా ఇంకా నేను పాత జీవితంలోనే జీవిస్తున్నాను అన్నవారు చేయవలసిన మూడు ఆధ్యాత్మిక సత్యాలు నేను జ్ఞాపం చేస్తాను. నెంబర్ వన్, మొట్టమొదటిగా అమ్మ యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనము.
మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి.
అది నెంబర్ వన్. మొట్టమొదటిగా మీరు చేయవలసిన పని దేవుడు చెప్పిన మాట మీరు వినాలి. దేవుడు చెప్పిన మాట మీరు వినాలి. దేవుడు చెప్పిన మాట మీరు వినాలి. దేవుడు చెప్తున్న మాట, దేవుని వాక్యము చేత ప్రచురింపజేయబడుతున్న మాటను మీరు వినాలి. You need to do what God says. Number one, దేవుడు చెప్పింది మీరు చేయాలి. దేవుడు చెప్పింది మీరు చేయాలి. దేవుడు ఏమని చెప్తున్నాడు ఇక్కడ యెషయా భక్తుల ద్వారా మీరు ఏం చెప్తున్నారు? మునపటి వాటిని జ్ఞాపకము చేసుకోరు. Don't remember the past things. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నీ జీవితంలో ఏం జరిగిందో, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో హృదయము గాయమైందేమో, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరగకూడని సంగతిన నీ వివాహంలో, నీ కుటుంబ జీవితంలో, సేవా జీవితంలో, నీ విద్య జీ విద్యంలో, లేకపోతే ఉద్యోగంలో జరిగిందేమో. ప్రభు వారు చెప్తున్న మాట, మునపటి వాటిని నువ్వు జ్ఞాపకము చేసుకో. మన జీవితాలు ఎందుకు మారటంలే, మన జీవితంలో ఎందుకు శాంతి సమాధానము లేదు అనగా మనం ఏం చేస్తున్నాం అంటే, అక్కడ చూడండి మీరు జాగ్రత్తగా వినట్లయితే అక్కడ మనం ఏం చేస్తున్నాం అంటే, దేవుడు మీరు జ్ఞాపకం చేసుకోకండ్రా బాబు అని అంటే మనం ఏం చేస్తుంటాం? మనం జ్ఞాపకం చేసుకుంటుంటాం. అక్కడే పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ రాశాడు, మునపటి వాటిని జ్ఞాపకము చే don't remember the past. నూతన జీవితము, ఈ నూతన క్రియ నీ జీవితంలో జరుగుతుంది. లేకపోతే నూతన క్రియ నువ్వు చూడాలి, నూతన క్రియ నువ్వు అనుభవించాలి, నూతన దీవెన నీ జీవితంలో ఉండాలి అనగా నువ్వు చేయవలసిన మొట్టమొదటి పని దేవుడు చెప్పే మాట. Do what God says, do what God says. దేవుడు చెప్తున్న మాట, పూర్వము నువ్వు మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకో. మనం మనము క్రైస్తవులుగా ఎలా ఉంటామంటే నూతన సంవత్సరంలో అడుగు పెట్టేస్తాం. ఇరవై ఎనిమిదో రోజు మనం ఇక్కడ ఉన్నాం, కానీ చిన్న గొడవ అయింది అనుకోండి, వైఫ్ అండ్ హస్బెండ్ భార్యాభర్తల మధ్య ఏదైనా చిన్న గొడవ అయింది అనుకోండి, మనం ఏం చేస్తాం? హ్యాపీ న్యూ ఇయర్, అరే నూతన సంవత్సరంలో కదా, ఎందుకండి పాత గొడవలు ఎందుకు, నూతన సంవత్సరం కదా అని అంటారా? చెల్లెమ్మ చెప్పండి. కొంచెం గొడవ అయిందంటే వెళ్ళిపోతుంది అంతే. చెల్లెమ్మ ఎక్కడికి ఒక ఐదు పది సంవత్సరాలు వెనకాలకి వెళ్తుంది అన్నమాట కాదు. తమ్ముడు కొంచెం గొడవ అయింది అనుకో, ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు పెళ్ళైన రోజు లేదంటే మాటలు ప్రధానమయ్యే రోజును కానించి ప్రారంభమవుతూ ఉంటాయి. ఎంత విచారకరమైన సంగతి. సంఘములో కూడా వాక్యము వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, కొంచెము ఏదైనా కష్టము నష్టము ఇరుకులు ఇబ్బంది వచ్చిందంటే మనం ఏం చేస్తా ఉంటే, అదిగో ఫలానా రోజు నువ్వు నాకు పాట లేదు, ఫలానా రోజు నువ్వు నాకు వాక్యం లేదు, ఫలానా రోజు నువ్వు నాకు గుర్తుపట్టలేదు, ఫలానా రోజు నువ్వు నాకు దండేయలేదు, ఇదే ఎంతసేపు గతంలోనే జీవిస్తున్నాం మనం. అందుకనే నీ జీవితంలో నూతనత్వం లేదు. ప్రియ చెల్లెమ్మ, జాగ్రత్త వినాలి. దేవుని వాక్యం నువ్వు వింటున్నప్పటికీ కూడా నీ జీవితంలో నూతనత్వం ఎందుకు ఉండటం లేదు అనగా నువ్వేం చేస్తున్నావు తెలుసా? మునపటి వాటిని జ్ఞాపకము చేసుకుంటున్నావు. దేవుడు చెప్తున్న మాట మొట్టమొదటిగా నువ్వు చేయవలసింది, దేవుడు చెప్పిన మాట నువ్వు చేయాలి. వాగ్దానం నువ్వు చెప్పావు కదా, వాగ్దానం నువ్వు చేసావు, నువ్వు మర్చిపోయావేమో. దేవుడు మళ్ళా జ్ఞాపకం చేశాడు. దేవుని వాక్యం ద్వారా జ్ఞాపకం చేశాడు. జ్ఞాపకము చేసిన వెంటనే దేవుడు చేసిన పని, దేవుడు చెప్పిన మాటకు నువ్వు విధేయత చూపించి, దేవుడు ఏదైతే నీకు చెప్పాడో అది చేసిన వెంటనే అద్భుతములు నీ జీవితంలో జరుగుతాయి. అక్కడ చూడండి, మీరు ఆ యాకోబు జీవితం చదివినట్లయితే మ్రొక్కుబడి, జాగ్రత్త వినాలి అమ్మా, బ్రదర్ జాగ్రత్త వినాలి. మ్రొక్కుబడి చెల్లించనంతసేపు, వింటున్నారు కదా నా మాట, మ్రొక్కుబడి చెల్లించనంతసేపు అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, అంతే. యాకోబు దేవుడు అని రాయబడలేదు అక్కడ. ఎప్పుడైతే మ్రొక్కుబడి చెల్లించాడో అప్పుడు యాకోబుకి దేవుడు అయినట్లుగా దేవుని వాక్యంలో చూడగలం. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మీకు మీకు దేవుడై ఉండాలి అనగా మీరు చేసిన మొక్కుబడి చెల్లించాలి. ఎప్పుడైతే మొక్కుబడి చెల్లించాడో, ఎప్పుడైతే దేవునికి ఏదైతే మొక్కుబడి చెల్లించాడో, ప్రభువా నేను ఇది నీకు ఇస్తానన్నాను, నేను నీకు ఇది చేస్తానన్నాను ప్రభువా, ఇదిగో నేను చేసిన మొక్కుబడి ప్రభువా నేను నీకు చెల్లిస్తున్నాను అన్న వెంటనే ఇమీడియట్గా నెక్స్ట్ చాప్టర్లో మనం చూసినట్లయితే యాకోబు దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు. ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం అక్కడ చూడండి, యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. అక్కడ మనం ఏం రాసింది? పద్దెనిమిదో వచనం ఏం రాసింది? మునపటి వాటిని జ్ఞాపకం. రైట్, మునపటి వాటిని జ్ఞాపకం చేసుకోకుండా ఉండాలి అని చెప్పి ఉండి అక్కడ ఆగిపోయి ఉంటే ఏమో ఏదో మళ్ళా పరిశుద్ధాత్ముడు మన మానవుల బలహీనతను గురించి తెలుసు కాబట్టి ఆయన చెప్పిన మాట మునపటిని జ్ఞాపకం చేసుకోకూడదు. ఆ
పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి.
అది తలంచుకొనకూడదు. Don't think, జ్ఞాపకం చేసుకోకూడదు. వింటున్నారు? జ్ఞాపకం చేసుకోకూడదు, తలంచుకోకూడదు. కాదు, మనం కొంతమంది జ్ఞాపకం చేసుకోకపోయినా సరే పొద్దుగూకులు అదే తలంచుకుంటూ ఉంటాం. నాకు ఇలాగైపోయింది, నా బ్రతుకు ఇలాగైపోయింది, నా వివాహం ఇలాగైపోయింది, నా సేవా జీవితం ఇలాగైపోయింది, నా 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 బ్రతుకు ఇలాగైపోయింది అని ఎప్పుడు చూసినా బాధలో పాతవి మునుపటి వాటిని తలంచుకుంటూ ఉంటాం, మునుపటి వాటిని తలంచుకుంటూ ఉంటాం. అందుకనే పౌలు గారు ఒక మాట అన్నారు, పౌలు గారు ఒక మాట అన్నారు. ఫిలిప్పీ రాసిన పత్రిక మూడో అధ్యాయము పదమూడో వచనం చూడండి.
సహోదరులారా, నేనిదివరకే పట్టుకొని యున్నానని తలంచుకొనను. అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు.
వెనకున్నవి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పాత ఐదు పది ఇరవై ముప్పై లేకపోతే ఒక ఆ పాత సంవత్సరంలో జరిగిన సంఘటనలు మరిచి నేను ముందున్న వాటికి వేగిరపడుచు
క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురియొద్దకే పరిగెత్తుచున్నాను.
అది గురి యొద్దకే పరిగెట్టుచున్నాను. I'm leaving behind the past. గతంలో నాకు ఏది జరిగిందో, నేను ఎన్నో విషయాలు ఉన్నాయి కానీ ఒకటి చేయాలని ఆశపడుతున్నాను. ఆ ఒకటి ఏంటి అనగా గతాన్ని విడిచిపెట్టి, గతాన్ని విడిచిపెట్టి ముందుకు సాగాలని ఆశపడుతున్నాను. గతాన్ని విడిచిపెట్టి ముందున్న వాటి గురించి వేగరముతో ఆ నేను ముందుకు నా గురి యొద్దకే పరిగెడుచున్నాను. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, గతాన్ని విడిచిపెట్టి, గతాన్ని విడిచిపెట్టి జాగ్రత్తగా వినాలి. ఆ పౌలు గారు చెప్తున్న మాట, గతాన్ని విడిచిపెట్టి అంటే ఏదో బ్రెయిన్ అమ్ని ఎమ్నీషియా వచ్చేసి మర్చిపోతామని కాదు. అక్కడ ఆయన రాసిన మాట, క్లిస్ అనే మాట రాసిన మాట ఏంటంటే, గతాన్ని విడిచిపెట్టి ముందున్న వాటికంటే గతంలో జరిగిన సంఘటన, నీ జీవితంలో గతంలో ఏం జరిగిందో, నిస్పృహ, నిరాశ, కృంగుదల, హృదయ వేదన, హృదయ గాయము, ఎటువంటి కష్ట, ఎటువంటి ఫెయిల్యూర్ అయినప్పటికీ కూడా నువ్వు ముందుకు వెళ్తున్నావు. నువ్వు ముందుకు వెళ్తున్న నేపథ్యంలో గతము should not interfere in your present. అర్థమైంది కదా? గతము పాత జీవితము నువ్వు ముందుకెళ్తున్నప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ముందుకెళ్తున్నప్పుడు నీ కాళ్ళకి బంధాలు వేయకూడదు. అనేకులు గతంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం లేకపోతే కొన్ని సంవత్సరాలు జరిగిన వాటి గురించి పట్టుకొని ఉన్నారు కాబట్టి ఆ కాళ్ళకి అపవాది బంధాల కింద వేసేసాడు. ఆ బంధములు ఆ బంధముల్లోంచి విడిపించుకుంటాం ఎలాగా తెలియక ముందుకు సాగలేకపోతున్నారు. అందుకనే ఇక్కడ చెప్పబడిన మాట, మునుపటి వాటి గురించి మునుపటి వాటి గురించి జ్ఞాపకము చేసుకోండి, పూర్వము సంగతులను తలంచుకోండి. ఎంత మంచి మాట దేవుడు చెప్తున్న మాట. చూడండి, ఇంకో మాట చూపిస్తాను. ద్వితీయోపదేశ కాండము, ద్వితీయోపదేశ కాండము ముప్పయో అధ్యాయము ఇరవై వచనం.
నీ పితరులైన అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశములో మీరు నివసించున్నట్లు యెహోవాయే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుస్సుకును మూలమై ఉన్నాడు. కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లును జీవమును కోరుకొనుడి.
అది ఏం చేయాలి అక్కడ? అక్కడ ఏం చేయాలి? మీకు జీవమును కోరుకోవాలంటే అక్కడ అక్కడ ఉన్న విషయాలు చెప్తాను చూడండి. మీ దేవుడైన యెహోవాను, అమ్మా మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని, అది అంటే మీ దేవుడైన యెహోవాను మీరు ప్రేమించి ఆయన వాక్యాన్ని మీరు విని ఆ ఏ వాక్యమైతే విన్నారో మీ జీవితంలో అప్లై చేసుకున్నట్లయితే మీ జీవితంలో నూతన దీవెన.
Do what God says. Number one, దేవుడు చెప్పింది మీరు చెయ్యాలి, అప్పుడే మీ జీవితంలో దీవెన. మత్తయి సువార్త మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పదిహేనవ వచనము.
వినుటకు చెవులు గలవాడు వినుగాక.
మీరు వింటలేదంటే చెవిటోళ్ళు అన్నమాట మీరు కదా. అప్పుడప్పుడు మాట వాడుతూ ఉంటారు, ఈ వీడు చెవిటోడండి బాబు, చెవిటోడు చెవిలో శంఖం ఊదినా ఎంత వేస్ట్, ఎంత ఊదినా సరే. మనం ఆ రీతిగా చెవిటి క్రైస్తవులు అయిపోయాం అంతే. విని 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 చెవుడొచ్చేసింది. ఏ ఇలా ప్రసంగికులు ఇలా Bakht Singh గారు ఏ సంవత్సరం వచ్చినా, స్పర్జన్ గారు వచ్చినా వాక్యం చెప్తారు, మీరు అలా చేయండి ఇలా చేయండి అని అంటే అనేసి వినేసి వెళ్ళిపోతున్నారు. కానీ విన్న వాక్యాన్ని మీరు నమ్మటం లే, విన్న వాక్యాన్ని మీ హృదయంలో అప్లై చేసుకుంటాం లేదు. కాబట్టి నూతనత్వం నీ జీవితంలో. చెవులు ఉన్నవారు వినుగా. ఈ రాత్రి నీకు చెవులు దేవుడు దయచేస్తే దేవుడు చెప్పే మాట, ఆయన చెప్పే మాట వినాలి. ఏమని చెప్తున్నాడు? మునుపటివి జ్ఞాపకం చేసుకునక పూర్వకాలపు సంగతులను తలంచుకో. నెంబర్ వన్, దేవుడు చెప్పిన మాట మనం వినాలి. నెంబర్ టూ, దేవుడు చిత్తాన్ని మనం తెలుసుకోవాలి. We need to do what God says, do God's will. దేవుని చిత్తము మనం చేయాలి, మన చిత్తం కాదు. అందుకనే పరలోక ప్రార్థనలో ఉంది, నీ చిత్తము భూలోకంలో కూడా చెప్పేస్తాం కదమ్మా, చెప్పేస్తాం. పరలోక ప్రార్థన చెప్పేస్తాం. మనం అడుగుతామా, దేవా నీ చిత్తం నా జీవితంలో జరిగించు ప్రభువా? ప్రార్థన చేస్తామా? నీ చిత్తము నా జీవితంలో జరిగించు ప్రభువా అని ప్రార్థన చేసి ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలలు, ఎన్ని వారాలు అయింది చెప్పండి. నీ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అడిగావా, ప్రభువా నీ చిత్తము నా కుటుంబంలో జరిగించు నాయన, నీ చిత్తము నా వివాహంలో జరిగించు ప్రభువా. ప్రభువా నాకు అర్థం కావటంలే, ప్రభువా నాకు ఈ బాధ తీరటంలే, నాకు ఈ కష్టం తీరటంలే, నాకు ఈ ప్రశ్నకు జవాబు రావటంలే, ప్రభువా దీనికి నేను చేసిన ప్రార్థన ఇంకా జవాబు రాలే, కానీ ప్రభువా నీ చిత్తము నా జీవితంలో జరిగించు ప్రభువా. Let your will be done in my life. మన ఎంతసేపు మనం ఎంత అంటే ఎంత మనము సెల్ఫ్ సెంటర్డ్, సెల్ఫిష్ పీపుల్ అంటే ఎంతసేపు ప్రభువా నాకు నాకు అది ఇది ఎంతసేపు. మా నాయనమ్మ ఒక మాట వాడేది, గొంతెలమ్మ కోరికలు అంట. ఏంటమ్మా కోరికలు? ఓ లిస్ట్ పెడతాం అంతే. ఓ డీ మార్టో, ఇక్కడ మాకు అక్కడ వాల్మార్ట్ అని ఉండే డీ మార్టో ఆ మార్టో, ఒక్కొక్కసారి గ్రోసరీ చేస్తే ఇంత ఇంత లిస్ట్ ఉంటుంది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా. మన ప్రేయర్ కూడా అలాగ ఉంటుంది అనమాట. ఎప్పుడన్నా ఈరోజు రెండు జాగ్రత్త వినండి, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీరు చేయవలసిన ప్రార్థన, ప్రభువా నీ చిత్తము నీ చిత్తము నెరవేర్చబడునుగాక. యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం.
తండ్రి నాకు అనుగ్రహించు వారందరును నా యొద్దకు వత్తురు. నా యొద్దకు వచ్చువానిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను. నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చితిని.
అది చూసారా, ప్రభువారు చెప్తున్నారు, దేవుని చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చాను. పరలోకం, మనం క్రిస్మస్ జరుపుకున్నాం కదా, లాస్ట్ డిసెంబర్లో క్రిస్మస్ సంబరాలు జరుపుకున్నాం. అద్భుతాలు చేసే దేవుడు, మనము సేవించే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు. ఇక్కడ ఆయన చెప్తున్న మాట, నేను దేవుని చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చాను.
ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దేవుని చిత్తమును నెరవేర్చలేదేమో. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రభువా నీ చిత్తము జరిగించుగాక అని నువ్వు ప్రార్థించలేదేమో. ఈ సంవత్సరంలో నువ్వు ప్రార్థించవలసిన ప్రార్థన, ప్రభువా నువ్వు ఏది చెప్తున్నావో నేను చేస్తాను ప్రభువా, నీ చిత్తము నా జీవితంలో నెరవేర్చబడునుగాక అని నువ్వు ప్రార్థన చేయాలి. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక మొదటి వచనము.
దేవుని చిత్తము వలన యేసుక్రీస్తు యొక్క అపొస్తలుడుగా నుండుటకు పిలువబడిన పౌలును,
ఆ చూసారా, యేసుక్రీస్తు చిత్తము తరపున అపోస్తులుగా పిలువబడిన పౌలు, ఆ పౌలుని దేవుని చిత్త ప్రకారము పిలుస్తున్నాడు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నీ చిత్తము జరిగించబడలేదేమో, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దేవుని చిత్తాన్ని తెలుసుకొని దేవుని పిలుపుకి నువ్వు రెస్పాండ్ కావాలి. దేవుడు నిన్ను పిలుస్తున్నాడేమో, సేవకు నిన్ను పిలుస్తున్నాడేమో, లేకపోతే పరిచర్యకు నిన్ను పిలుస్తున్నాడేమో, మిషనరీగా నిన్ను పిలుస్తున్నాడేమో, లేకపోతే వాలంటీర్ చేస్తానికి, లేకపోతే క్వైర్లో, లేకపోతే సంఘంలో ఏ రీతిగా పిలుస్తున్నాడో నువ్వు ఆయన పిలుపుకు నువ్వు విధేయత చూపించాలి. అబ్రహామును దేవుడు పిలిచాడు. అబ్రహామును దేవుడు పిలిచగా అబ్రహాం అడగలేదు, ప్రభువా నాకు రూట్ మ్యాప్ ఈ నాయన, నాకు జీపీఎస్ ఈ ప్రభువా, నేను ఎక్కడికి వెళ్ళాలో బయలుపరచు ప్రభువా అని అనలేదు. అబ్రహామా అబ్రహామా లేవు, నువ్వు లేచి నీ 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 గ్రామమును విడిచిపెట్టి, నీ కుటుంబాన్ని విడిచిపెట్టి నేను చూపించు దేశమునకు నువ్వు బయలుదేరు అన్న వెంటనే అబ్రహాము విధేయత చూపించి, తూచా తప్పని విధేయత చూపించి అబ్రహాము లేచి బయలుదేరు. అబ్రహాము దేవుని పిలుపుకు విధేయత అయినట్టుగా దేవుని వాక్యంలో మనం చూడగలం. వాక్యం వింటున్న ప్రియులు, దేవుడు నూతన సంవత్సరంలో దేవుని చిత్తం బయలుపరచబడాలి అనగా ఆయన పిలుపుకు నువ్వు లోబడాలి. ఆయన పిలుపుకు నువ్వు లోబడాలి. ఆయన పిలుపుకు నువ్వు లోబడటమే కాకుండా రెండవ వచనం,
కొరింథులోనున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని.
పరిశుద్ధులుగా ఉండుటకు. జాగ్రత్తగా వినాలి అన్నమాట. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దేవుని చిత్తము తెలుసుకొని ప్రభువా నీ చిత్తం నా జీవితంలో నెరవేర్చు ప్రభువా అని అంటే, ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో నువ్వు అడగాలి, ప్రభువా నీవు నన్ను పిలుస్తున్నావేమో ప్రభువా, నీ పిలుపుకు నేను విధేయత చూపించే మనస్సు, నీ పిలుపుకు విధేయత చూపించే జ్ఞానము, నీ పిలుపుకు విధేయత చూపించే ఆ ధైర్యము నువ్వు నాకు దయచేయి ప్రభువా అని నువ్వు అడగాలి. దానితో పాటుగా దేవుడు నిన్ను సేవకి, దేవుడు నిన్ను పరిచర్యకు, దేవుడు నీకు ఇచ్చిన తలాంతులు వాడుటానికే పిలుస్తానికి కాకుండా రెండవదిగా దేనికి పిలుస్తున్నాడు అనగా నువ్వు పరిశుద్ధులుగా ఉండుటకు. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నువ్వు పరిశుద్ధత జీవితము జీవించలేకపోయావేమో. అందుకనే నేను దాంతో స్టార్ట్ చేశాను. మునుపున్న వాటిని జ్ఞాపకం చేసుకొనక తలంచుకొనక ఈ సంవత్సరంలో నువ్వు చేయవలసిన పని పరిశుద్ధతతో జీవించాలి. దేవుడు నిన్ను ఎందుకు ఎందుకు పిలుస్తున్నాడో తెలుసా? It is a holy calling. పరిశుద్ధమైన పిలుపు, is calling. ఆయన పరిశుద్ధుడు కాబట్టి నీవు నువ్వు పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు పిలుస్తున్నాడు. ఆయన పరిశుద్ధ పిలుపును అర్థం చేసుకొని ఆయన పరిశుద్ధ పిలుపును అర్థం చేసుకుని, ఆయన పరిశుద్ధ పిలుపును విని నీ జీవితంలో దేవునికి సమర్పించినట్లయితే నీ జీవితంలో జయము, నీ జీవితంలో శాంతి, సమాధానం. అడుగుతున్నాను దేవుని సేవకుడుగా, ప్రియతమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, అడుగుతున్నాను దేవుని సేవకుడుగా, ఆధ్యాత్మిక అన్నగా, నీ చూపు పరిశుద్ధతగా ఉందా? నీ జీవితము పరిశుద్ధంగా ఉందా? నీ వివాహము పరిశుద్ధమైన వివాహముగా ఉన్నదా? వివాహము చేసుకొని ఇతర స్త్రీతో సంబంధాలు పెట్టుకున్న మా భర్తలు, తమ్ముళ్ళు, బ్రదర్స్ నాకు తెలుసు. వివాహమైన తర్వాత పరాయి పురుషుడితో సంబంధం పెట్టుకున్న ఆ చెల్లెండ్రు, సిస్టర్స్ మాకు తెలుసు. పెళ్ళైన తర్వాత చలామణి అవుతూ, లేకపోతే సేవలో పాల్గొంటున్న వారు ఆ ఇద్దరు భార్యలు, లేకపోతే భర్తలు, లేకపోతే ఆ అపవిత్రమైన జీవిస్తాము జీవిస్తున్న వారు నాకు తెలుసు. అటువంటి జీవితాల్లో మనం జీవిస్తున్నాం. పైకి ముఖస్థుతి, పైకి భక్తి, పైకి మనకి సంఘంలో చలామణి అవుతున్నాం. క్రైస్తవులుగా పిలువబడిన మనము వేషధారణ జీవితం జీవిస్తున్నాం. క్రైస్తవుడుగా పిలువబడిన నీకు ఒకే భర్త, ఒకే భార్య. క్రైస్తవులుగా పిలువబడిన నీవు పరిశుద్ధతతో జీవించాలి. నీ చూపులో పరిశుద్ధత ఉండాలి, నీ నడకలో పరిశుద్ధత ఉండాలి, నీ మాటలో పరిశుద్ధత ఉండాలి. గుడిలో వచ్చి నువ్వు పాటలు పాడేసి, పరిశుద్ధమైన పాటలు పాడేసి, దేవుని వాక్యం ప్రచురింపజేసి, దేవుని సేవ చేసి ఇంట్లో వెళ్ళి బూతులు మాట్లాడటానికి వీల్లేదు. బైబిల్ సంచి చేసుకొని దేవుని సేవ చేసేసి వచ్చి ఆ ఇష్టానుసారంగా భార్యను గొడ్డును బాదినట్టు బాధేసి పిల్లల్ని బాధేస్తానికి వీల్లేదు. అనేక సార్లు మనము పేరుకు క్రైస్తవులమే, లేకపోతే పుట్టుక క్రైస్తవులము, కానీ మన మనస్సు మారలేదు. అందుకనే ఈ భక్తుడు అంటున్నాడు, మునపటివి జ్ఞాపకము చేసుకొనుట పూర్వకాలము సంగతులను తలంచుకొనుకు. మీరు ఎప్పుడైతే ఈ తలంచుకోకుండా ఉంటారో అప్పుడు దేవుడు నూతన క్రియ చేస్తా అంటున్నాడు. ఎప్పుడైతే పరిశుద్ధ జీవితము మీరు జీవిస్తారో నూతన క్రియ దేవుడు మీ జీవితంలో జరిగించాలని ఆశపడుతున్నాడు.
Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష.
దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakht Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు. అదే సహకారము, అదే ప్రార్థన మరి నాతో పాటు Bakht Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakht Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. May God bless you.